హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Just_Madhu vlogs. 2025 కార్తీక మాసం ప్రారంభ తేదీ మరియు ముగింపు, సోమవారాలతో పాటు ముఖ్య రోజులు తెలుసుకుందాం. కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు. దీపావళి తర్వాత రోజు నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. ఈ మాసం శివకేశవులకు ప్రీతిపాత్రమైనది. శివాలయాల్లో రుద్రాభిషేకాలు, బిల్వదళ పూజలు, లక్ష కుంకుమార్చన వంటివి జరుపుతారు. శ్రీ మహావిష్ణువుకి సమానమైన దైవం లేదు. గంగకు సమానమైన తీర్థం కూడా లేదు. కార్తీక మాసంలో బిల్వపత్రాలతో శివుణ్ణి ఆరాధిస్తూ శివాలయాల్లో కనుక కార్తీక మాసమున దీపారాధన చేసిన స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ప్రదోషకాలంలో శివుడిని ఆరాధిస్తే ఈతి బాధలు తొలగిపోయి సకల దోషాలు తొలగును. కార్తీక మాస నదీ స్నాన ప్రాముఖ్యత. కార్తీక మాసంలో ప్రతిరోజు తలస్నానం చేయాలి. కుదిరితే నదీ జలాల వద్ద చేయాలి. అనారోగ్య సమస్యలు ఉంటే రోజు గనక కుదరకపోతే కనీసం కార్తీక సోమవారాలు, 2 ఏకాదశులు, పౌర్ణమి నాడు చేసినా కూడా మాసాంతర ఫలితం మొత్తం పొందవచ్చు. కార్తీక మాస నియమాలు. తలకు నూనె నిషిద్ధం. డైలీ దీపారాధన చేయాలి. ఆలయ దర్శనం, పురాణ పఠనం, దానాలు, ఉపవాసాలు అనేవి కార్తీక మాస నియమాలు. కార్తీక పౌర్ణమి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి ఉన్న విశిష్టత చెప్పలేనంత గొప్పది. పౌర్ణమి నాడు నదీ స్నానం చేసి 365 ఒత్తులు దీపారాధన చేస్తే పుణ్యఫలితం లభిస్తుంది. పారే నీటిలో దీపాలు వదిలితే సకల దోషాలు తొలగి సంతోషం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. శివకేశవుల అనుగ్రహం లభిస్తుంది. కార్తీక మాసం 2025 ముఖ్య తేదీలు. కార్తీక మాసం ప్రారంభ తేదీ అక్టోబర్ 21, 2025. ముగింపు తేదీ నవంబర్ 20, 2025. భగినీ హస్త భోజనం అక్టోబర్ 23, 2025. కార్తీక పౌర్ణమి జ్వాలా తోరణం నవంబర్ 5, 2025. ఏకాదశి నవంబర్ 1, 2025. ద్వాదశి నవంబర్ 2, 2025. పోలిపాడ్యమి నవంబర్ 21, 2025. కార్తీక సోమవారాలు 4. మొదటి సోమవారం అక్టోబర్ 27, 2025. రెండవ సోమవారం నవంబర్ 3, 2025. మూడవ సోమవారం నవంబర్ 10, 2025. నాలుగవ సోమవారం నవంబర్ 17, 2025. అందరూ కార్తీక మాసం భక్తి శ్రద్ధలతో పాటించి శివకేశవుల అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.